Hi, hello, నమస్తే అండి. Welcome back to my YouTube channel. Regular chicken తిని బోర్ కొడుతుందా? ప్రతిరోజు ఆ బిర్యానీ ఐటెం తిని విసుగొచ్చేసిందా? అట్లయితే ఈ కొత్తిమీర చికెన్ మీకోసమే అనమాట. ఫస్ట్ ఒక మిక్సర్ జార్లో లాట్స్ ఆఫ్ కొత్తిమీర తీసుకొని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అండ్ అల్లము, కొంచెం నిమ్మరసము, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. సో నిమ్మకాయలో గింజలు లేకుండా వేసుకోండి, లేదంటే కర్రీ మొత్తం పాడైపోతుంది. ఇంకా ఒక ఐస్ కూలింగ్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద బాండీ తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నాన్ వెజ్ అంటేనే ఆయిల్ పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇందులో జీలకర్ర, ధనియాలు ఉంటుంది కదా, ధనియాలని మంచిగా అట్లా నలిపి వేసేసుకుంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఒక్క బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని దీన్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఒక పెద్ద 2 ఆనియన్స్ని వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఇలా వేగుతున్నప్పుడే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 2 టమోటాలను సన్నగా చాప్ చేసుకొని స్కిన్ సపరేట్ అయ్యేదాకా దీన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు యాడ్ చేద్దాం. ఫస్ట్ అయితే కారపొడి, ధనియా పొడి. నేను కారపొడి ధనియా పొడి ఒకటే కాబట్టి కొంచెం రెండు ఒకటే కాబట్టి కారమే వేస్తున్నానండి. అండ్ మిరియాల పొడి కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో కారం నేను కొంచెం తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి. సో మీ టేస్ట్కి తగ్గట్లు వేసేసుకుంటే అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక స్ప్లాష్ ఆఫ్ వాటర్ వేసేసుకొని దీన్ని మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. ఇది కుక్ అయిన తర్వాత ఆల్రెడీ మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులోకి వేసేసుకుంటాం. సో నేనైతే ఈరోజు 1 kg of chicken చేస్తున్నాను. బేస్డ్ అపాన్ our quantity masalas అనేవి కొంచెం డిఫరెన్షియేట్ అవుతాయి కదా, మనకు తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ని ఒక 8 to 10 minutes దాకా హై ఫ్లేమ్లో పెట్టి ఒక చిన్న రోస్టింగ్ పాయింట్ ఉంటుంది కదా చికెన్కి, అలా వచ్చేదాకా దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని ఆకు పసురు వాసన ఉంటుంది కదా, అది వెళ్ళేదాకా ఒక 2 to 3 minutes fry చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేదాకా దీన్ని బాగా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ వేడి నీళ్ళు ఉంటాయి కదండి, అది ఒక గ్లాస్ దీంట్లోకి యాడ్ చేసేసుకున్నాము అంటే సరిపోతుంది. దీన్ని మంచిగా బాయిలింగ్కి వదిలేయాలన్నమాట. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే అబ్బా, చికెన్ అయితే మంచిగా స్మెల్ వస్తుంది, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. సో ఒక్కసారి మీరు ట్రై చేసేయండి, మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. హోప్ మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా keep smiling and stay healthy.